ఇందిరాగాంధీ గారి ఆశయాలను, ఇందిరాగాంధీ గారి ఆశయాలను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇందిరాగాంధీ గారి ఆశయాలను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇందిరా గాంధీ అమర్ హై, అమర్ హై, అమర్ హై. ఇందిరా గాంధీ అమర్ హై, అమర్ హై, అమర్ హై. ఇందిరా గాంధీ అమర్ హై.
భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రి గారు స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క నూట ఎనిమిదవ జయంతిని ఈరోజు అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆమెకు భారత రత్న ఇచ్చి ఈ దేశము సత్కరించి ఆమెను ఆమె చేసిన సేవలను గుర్తించుకోవడం జరిగింది. ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ గారి ఆశయాలను కొనసాగించడానికి పేదలకు ఇందిరమ్మ ఇండ్లే గాని, అలాగే మహిళలకు ఇందిరమ్మ క్యాంటీన్లే గాని చేయడంతో పాటు మహిళలను కోటి మందిని కోటీశ్వరులు చేయాలనే సంకల్పంతో ఈ ప్రభుత్వం కృషి చేస్తా ఉన్నది. గతంలో ఇందిరాగాంధీ గారు పేదరిక నిర్మూలనకే గాని, బ్యాంకుల జాతీయకరణ గాని ఏ విధంగా అయితే పేదలకు అనేక రకమైన సంక్షేమ ఫలాలు అందించిందో వారిని ఆదర్శంగా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ పాలన తీసుకురావడానికి ఈ ఇందిరమ్మ రాజ్యం రాజ్యానికి కృషి చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుతున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
భారతదేశ తొలి మహిళా ప్రధాని భారతరత్న స్వర్గీయ ఇందిరాగాంధీ గారి నూట ఎనిమిది జయంతి సందర్భంగా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో వారికి జయంతి సందర్భంగా నివాళులర్పించడం నివాళులర్పించడం జరిగింది. భారతదేశంలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు పేదరిక నిర్మూలనకు ఎంతో కృషి చేసినారు. అనేక సంస్కరణలు తీసుకొచ్చి పేదరిక నిర్మూలనకు పెద్దపీట వేసిన ధీర వనిత ఆమె. అదేవిధంగా హరిత విప్లవానికి నాంది పలికిన గొప్ప వనిత ఆమె. భారతదేశంలో ఒక ప్రధాని మంత్రి హోదాలో ఉండి దేశ సేవలో నిమగ్నమైనప్పుడు కొంతమంది అగ అగంతకుల చేతిలో ఆమె అమరత్వము, దేశం కోసం ప్రాణం ప్రాణత్యాగం చేసిన గొప్ప వీరవనిత ఇందిరాగాంధీ గారు. వారి యొక్క యాదిలో మనము చిరకాలం చరిత్ర పుటలు ఎప్పటికీ ఈ రోజు మనము మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇందిరమ్మ రాజ్యం సంకల్పంగా ఇందిరమ్మ రాజ్యంలో కోటి మంది మహిళలు కోటేశ్వరం చేయాల సంకల్పంతో ప్రతి ఆడపడుచు పెద్దపీట వేస్తుంది ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యం అని, ఇందిరా ప్రభ అని, ఇందిరా క్యాంటీన్ అని, ఇందిరా మహిళా శక్తి అని, ఇలా అనేక ఇందిరమ్మ ఇండ్లు గాని, ఇందిరమ్మ గృహజ్యోతి గాని ఆమె యాదిలో చరిత్ర పుటల్లో ఆమె యొక్క చరిత్ర ఎప్పటికీ పదిలంగా ఉంటుందని ఈ దేశ ప్రజల్లో ఒక స్థానం తెప్పించిన వీరవనితకు మన యొక్క ఆశయాలను కొనసాగిద్దామని మేము కోరుకుంటున్నాం.